హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ.
ఈరోజు మా కోడలు రితికాది జల్సా మహోత్సవం.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని.
ఈరోజు మా రితికా జల్సా మహోత్సవం సందర్భంగా మేము ఏం వంటలు చేసామో చూద్దాం పదండి. Sambar,
Sambar,
chicken curry,
wow, non veg,
white rice, చిక్కుడుకాయ ఫ్రై, బగారా రైస్.
సో ఈరోజు మా రితిక జల్సా వేడుకకి మేము చేసిన వంటలు. సో మా ట్రాన్స్ మహిళలందరూ వచ్చి మా రితికను దీవించి భోజనం చేసి వెళ్ళడం జరుగుతుంది. And congratulations Ritika.
Thank you Nani.
Congratulations Ritika.
Thank you అక్క.
So మన Itsme Sneha channel subscribers అందరూ కూడా మా రితికని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. Thank you so much. నేను మిస్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాజహంసలతో పంపి.